Hi friends, welcome to my YouTube channel, it's Monday three sixty. Friends, మన వీడియోలో మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే మనకు వచ్చేసి పోలీస్ నోటిఫికేషన్ సంబంధించింది పేపర్లో ఒక ఆ, అది వచ్చింది కదా, దానికి సంబంధించి సివిల్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏఆర్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, అవన్నీ మళ్ళీ టీజీఎస్పీ అసలు పోస్టులు లేవు, జీరో పోస్టులు అని చెప్పేసి ఉన్నాయి కదా. మొత్తం పన్నెండు వేల నాలుగు నాలుగు వందల యాభై రెండు పోస్టులు అయితే పేపర్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎంత వాస్తవం ఉంది అది దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే ఇంకోటి మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను దాని మీద టూ డేస్ బ్యాక్ వీడియో చేయలేదు. బట్ నేను ఏదైతే జూలై ప పదిహేడో తారీఖు మళ్ళీ జూలై ఇరవై ఏడో తారీఖు నేను ఏదైతే చెప్పినో మనకు రిటైర్మెంట్ అవుతున్నాయి, వేకెన్సీస్ మళ్ళీ రివైజ్ చేస్తున్నారు, చూస్తున్నారు అని చెప్పేసి నేను లాస్ట్ టైము టూ మంత్స్ బ్యాకే వీడియో చేసిన. ఓకేనా? బాగా ఒకసారి చాలామంది నేను Telegram గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ తెలుసు అనమాట ఇది. సో టూ మంత్స్ బ్యాకే చేసిన, దానికి ఆగస్టు నాలుగో తారీఖు దాని మీద ఫ్యాక్స్ వచ్చింది. ఏదైతే నేను ఎగ్జాక్ట్గా చెప్పినో అదే ఫ్యాక్స్ ఫ్యాక్స్లో ఉందన్నమాట. నేను ఫ్యాక్స్ రాకముందే నేను ఆల్రెడీ చెప్పిన, ఇంటర్ లోపల ఏం జరుగుతుంది ఏందని చెప్పేసి ముందే చెప్పిన. బట్ చాలామంది ఆ టైంలో నమ్మలే. ఏంటంటే ఎవరికైనా ఏదో తెలిస్తే, ప్రూఫ్ తెలిస్తేనే నమ్ముతారు. ఆ విధంగా అయితే తర్వాత దాని మీద ఫ్యాక్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఏంటంటే ఫస్ట్ పనులు స్టార్ట్ అయ్యే ముందే మనకు తెలుస్తాయి కొన్ని. అ- అటువంటి నేను చిన్న చిన్నగా చెప్పిన ఆల్రెడీ. చిన్న ఏది మన రిటైర్మెంట్ సంబంధించి ఒకదానికి ఒక వీడియో చేసిన, మళ్ళీ దానికి సంబంధించి కొంతమంది ఏమో జాబ్ నుంచి అన్విల్లింగ్ పెట్టేసి వెళ్ళిపోయారు, వాళ్ళకి కాల్ చేస్తున్నారని చెప్పేసి చెప్పిన. మళ్ళీ ఏంటంటే కొంతమంది స్టేషన్లో ఏ విధంగా ఉండాలి, roster point, category wise, S C clarification అని చెప్పేసి దానికి సంబంధించి కూడా చెప్పిన. ఇవన్నీ చెప్పినప్పుడు ఏంటంటే చాలామంది నమ్మలేదు. బట్ ఫైనల్గా అదే ఫ్యాక్ట్ అయింది. మీరు Telegram గ్రూప్లో ఉన్న వాళ్ళకి తెలుసు, నేను కొంచెం బిజీగా ఉండి వెంటనే వెంటనే వీడియో చేయలేకపోయినా కానీ అప్పుడైతే మీరు చూసి ఉండొచ్చు. ఓకేనా? ఏదైనా కానీ నేను చెప్పేది ఏంటంటే మ్యాక్సిమం నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటేనే నా దగ్గర నుంచి వీడియో వీడియో వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్. అది ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ లేకుండా అది మీకు వీడియో అయితే నేను చేయను. అది లేట్ అయినా కానీ అసలు చేయకుండా ఏం లేదన్న ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట నాకు. చేస్తే దాని మీద దాంట్లో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, ఇన్ఫర్మేషన్ మీకు రీచ్ అవ్వాలనే ఇంటెన్షన్తోనే వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వీడియోని లైక్ చేస్తారనుకుంటున్నా. అలాగే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత నేను ఒకసారి మళ్ళీ ఒకసారి కనుక్కొని ఒకసారి మళ్ళీ మాట్లాడిన తర్వాత మీకు చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ఎక్స్పెక్టెడ్ మంత్, ఓకేనా, ఏ నెల వరకు రావచ్చు పోలీస్ నోటిఫికేషన్ అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఈ వీడియో మీద మీ యొక్క రెస్పాన్స్, లైక్స్, కమెంట్స్ కానీ దాని మీద రెస్పాన్స్ని డిపెండ్ అయ్యి ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా కనుక్కొని మీకైతే అప్డేట్ ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నా. ఓకేనా? ఇది ఒక టెస్ట్ అన్నమాట. మీకు ఎన్- ఎన్ని లైక్స్ ఇస్తారో ఈ వీడియోకు చూస్తా. ఓకేనా? ఈరోజు వచ్చిన పేపర్ స్టేట్మెంట్లలో కూడా ఎంత వాస్తవం ఏందనేది మొత్తం చూసుకుందాం. ఓకేనా? మొత్తం చూసుకుంటే అయితే ఇది.
పేపర్లో సాక్షి పేపర్లో వచ్చిందనమాట. ఇది ఆల్రెడీ Telegram గ్రూప్లో కానీ వాట్సాప్ గ్రూప్లలో వైరల్ అయింది. బట్ దీని మీద ఇక అంత ఏం లేదులే అనుకున్నా కానీ పేపర్లో వచ్చేసరికి అందరూ రియాక్ట్ అయ్యి నాకు చాలామంది మెసేజ్ చేశారనమాట. అన్న ఒకసారి దీని మీద చెప్పన్నా, ఏంది నిజంగా ఇన్ని పోస్టులు ఉన్నాయా, మళ్ళీ టీజీఎస్పీ పోస్టులు అసలు లేవు, ఒక్కటి కూడా లేవు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. దాని గురించి అయితే మనం డీటెయిల్గా చూద్దాం. అలాగే మీరు ప్రిపరేషను ప్రాబ్లం ఉంది, ఓకేనా, ప్రిపరేషన్ చదవడం ఇబ్బందిగా ఉంది, చదివింది ఎక్కట్లేదు, లేదంటే so and so ground problem ఉంది, లేదంటే మ్యాథ్స్ ప్రాబ్లం ఉంది, జిఎస్ ప్రాబ్లం ఉంది, ఏ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఖచ్చితంగా Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి, నాకు పర్సనల్ మెసేజ్ చేయండి, నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను, the best అయితే సజెస్ట్ చేస్తాను. మీకు అనుకూలంగా మీకు తగ్గట్టుగా మీరైతే దాన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. మీకు ఏ సందేహాలు ఉన్నా కానీ ఖచ్చితంగా Telegram మనకు Telegram గ్రూప్లో జాయిన్ అయ్యి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లింక్ ఉంటుంది కదా, దాంట్లో జాయిన్ అయ్యి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా నేను రిప్లై ఇస్తాను. మీకైతే the best చూసుకొని వెళ్ళిపోవచ్చు. కొంతమందికి తెలియదు, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళ కోసం సజెషన్ ఇస్తాను, ఓకే. తర్వాత మీరు నేను చెప్పిన దాని ప్రకారం ఆలోచించుకొని ఫాలో అవ్వచ్చు. మనం ఈరోజు దీని పేపర్లో వచ్చిన స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే సివిల్ కానిస్టేబుల్ మొత్తం మంజూరైన ఏంటంటే ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, ఓకేనా. వర్కింగ్ ఏమో అంటే వర్కింగ్ చేస్తున్న వారు ఏంటంటే ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి ఉన్నాయని చెప్పేసి అన్నారు. దాంట్లో ఖాళీలు ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు ఉన్నాయని చెప్పేసి పేపర్లో ఇవ్వడం జరిగింది. ఏది సివిల్ కానిస్టేబుల్, ఓకేనా. తర్వాత వచ్చేసి సివిల్ ఎస్ఐలు మొత్తం మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది ఉంటే వర్కింగ్ ఏంటంటే మూడు వేల నూట డెబ్బై ఐదు మంది వర్కింగ్ అని చెప్పేసి ఇచ్చారు. అందులో ఖాళీలు ఆరు వందల డెబ్బై ఏడు అని చెప్పేసి ఉంది, ఓకేనా. పేపర్లు ఇచ్చిన దాని ప్రకారం చెప్తున్నా. దీని తర్వాత అసలు దీంట్లో ఎంత వాస్తవం ఉంది, ఎంత లేదు, ఈ కరెక్టా కాదా, ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి నేను క్లియర్గా చెప్తాను, ఓకేనా. తర్వాత ఏఆర్ వచ్చేసి ఏమన్నారంటే పద్దెనిమిది వేల ఐదు వందల ఆరు ఉన్నారు. వర్కింగ్ ఏమన్నారంటే పదిహేను వేల రెండు వందల ముప్పై ఐదు. దాంట్లో ఖాళీలు వచ్చేసి మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి అని చెప్పేసి అన్నారు. ఏఆర్ కానిస్టేబుల్ ఎస్ఐ ఏఆర్ ఐదు వందల యాభై రెండు మంది ఉంటే నాలుగు వందల తొంభై రెండు వర్కింగ్, నలభై వేకెంట్ అని చెప్పేసి ఇచ్చారు. టీజీఎస్పి ఇది మెయిన్ అనమాట. అందరు చాలామంది దీని మీద ఎక్కువ మెసేజ్ చేశారు. పదివేల రెండు వందల ఎనభై ఒకటి ఉంటే వర్కింగ్ కూడా పదివేల రెండు వందల ఎనభై ఒకటి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ వేకెంట్ అంటే ఖాళీగా ఉన్న ఏంటని చెప్పేసి జీరో అనమాట, ఓకేనా. తర్వాత ఎస్ఐ ఎస్ఐ వచ్చేసి టీజీఎస్పి ఎస్ఐ ఐదు వందల యాభై పోస్టులు ఉంటే వర్కింగ్ ఏమో ఐదు వందల ఇరవై ఎనిమిది, ఖాళీ వచ్చేసి ఇరవై రెండు, మొత్తం పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు పోస్టులు అవుతుంది. దీని మీద ఏంటంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్నా కాబట్టి టీజీఎస్పి పోస్టులు అనేది జీరో అనేది కాదు.
ఓకేనా? పక్కా అది హండ్రెడ్ పర్సెంట్ ఇది రాసి పెట్టుకోండి, జీరో అనేది ఉండదు పక్కా. అది మూడు వేలు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వేకెన్సీస్ పక్కా ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి అవి. ఓకేనా? సివిల్ వేకెన్సీస్ ఎనిమిది వేల నాలుగు వందల యాభై నలభై రెండు అని చెప్పేసి ఇచ్చారు కదా. సివిల్ ఈసారి చాలా వేకెన్సీస్ ఉన్నాయి, ఎందుకంటే చాలా చాలా స్టేషన్లలో సివిల్ స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది. ఓకేనా? చాలా తక్కువ ఉంది. బట్ ఇంత మొత్తంలో ఒకేసారి ఒకే నోటిఫికేషన్ ఇంత మొత్తం ఫిల్ చేస్తారా అనేది కొంచెం క్వశ్చన్ మార్కు. బట్ ఇంత వేకెన్సీస్ అయితే ఫిల్ చేయరు నాకు తెలిసి. ఓకేనా? ఏఆర్ ఏఆర్ కొంచెం పెంచుతారు. ఓకేనా? ఏఆర్ ఫోర్స్ని మాత్రం ఇంకొంచెం పెంచుతారు. మూడు వేల రెండు వందలు అని చెప్పేసి ఉంది కదా, ఏఆర్ వచ్చేసి నాలుగు వేలు నాలుగు వేల రెండు వందల దాకా పోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఏఆర్ మళ్ళీ టీఎస్ఎస్పి కూడా ఈజీగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మధ్యలో పక్కా పడతాయి అనమాట. అది ఇక్కడ జీరో అని ఇచ్చారు కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు అనమాట. ఇది మొత్తం దీంట్లో ఏంటంటే ఇది అసలు ఇది ఇంకోటి ఏంటంటే అసలు ఇది అఫీషియల్ అఫీషియల్ వచ్చింది కూడా కాదు ఇది ప్రజెంట్ ఇది. ఓకేనా? ఇది అన్అఫీషియల్గా ఏంటంటే ఎవరైనా ల్యాప్టాప్ ఇట్లా తీసుకొని దీంట్లో క్రియేట్ చేసి కూడా పెట్టేయవచ్చు. ఓకేనా? దీన్ని మీరు ఎంతవరకు నమ్మడానికి కరెక్ట్ కాదనమాట. ఒకవేళ పోస్టులు ఎన్ని పడతాయి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉన్నాయి కదా, పోస్టులు మాత్రం పక్కానండి టెన్ థౌజండ్ ప్లస్సే పడతాయి. ఓకేనా? అది మనకు ఎప్పుడు క్లారిటీ వస్తుంది ఏంది అని చెప్పేసి నేను మీకు ముందే చెప్తాను అని చెప్పిన మనకు మ్యాక్సిమం తెలుస్తుంది తెలుస్తుంది అది మీకు ఇక కొన్ని అర్థం చేసుకోవాలి మీరే. Telegram గ్రూప్లో join అయ్యి ఉండండి అంతే, మీరు ఆటోమేటిక్గా ఒక్కొక్కటి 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 తెలుస్తూ ఉంటాయి మీకు. దాని తర్వాత వచ్చేసి మనకు ముందు అసలు నోటిఫికేషన్ ఏంటంటే నోటిఫికేషన్ వచ్చే ముందే మనకు పక్కా జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఇది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో చెప్తాను, గవర్నమెంట్ కూడా అదే పనిలో ఉంది. ఓకేనా? ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ పక్కా జాబ్ క్యాలెండర్ ఇస్తా, జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పేసి అదే ఇంటెన్షన్లో ఉన్నారు. ఓకేనా? మీరు అది దృష్టిలో ఉంచుకొని మీరు ప్రజెంట్ చేయాల్సిన పని ఏంటంటే మీరైతే మీ ప్రిపరేషన్ని మీరు కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేసి ఏది ఉన్నా కానీ అసలు డ్రాప్ అవ్వద్దు. ప్రిపరేషన్ మాత్రం ఎప్పుడు కంటిన్యూలోనే ఉండాలి, ఎప్పుడు చదువుతూ ఉండాలి, అదే మన. ఓకేనా? ఈ పోస్టులు వచ్చేసి ఫ్యాక్ట్ కాదండి, ఫైనల్ చెప్తున్నా, ఏంటంటే నిజం కాదు. బట్ ఈ అంటే వాళ్ళు అరౌండ్ అంటే ఎట్లా అంటే అజ్యూమ్ చేసి ఊహించుకొని ఎవరు వేసారో తెలియదు కానీ మనకు ఊహించుకొని వేసింది. బట్ ఏంటంటే నియర్ బై ఇప్పుడు లాస్ట్ నోటిఫికేషన్లో ఇది ఇది అన్నీ, అలాగే అంతకుముందు ఒకసారి పేపర్లు వచ్చినాయి కదా అది అన్నీ అజ్యూమ్ చేసి ఇచ్చారేమో కానీ బట్ ఇవన్నీ దగ్గర దగ్గర రిలేటెడ్గా ఇచ్చారనమాట. ఓకేనా? దీని ఫ్యాక్ట్ కాకపోయినా ఏంటంటే ఇన్ని రావచ్చు ఇన్ని రావచ్చు అని వాళ్ళు ఊహించుకొనేసారు అది అదే. కానీ ఇది ప్రజెంట్ అయితే అఫిషియల్ కాదు, ఏది ఉన్నా కానీ చెప్తాను నేను. దీన్ని దీన్ని పట్టుకొని మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు టీజీఎస్పీ జీరో అని చెప్పేసి అనేసరికి ఏఆర్ పోస్ట్లో కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఓకేనా? ఆ జాబులు రావాలని చాలా కష్టమైపోతాయి కాబట్టి అట్లుండదు.
అసలు అట్లా ఉండదు. ఓకేనా? ఖచ్చితంగా మూడు వేల ఐదు వందల పోస్టులు పైనే ఉంటాయి అన్నమాట టీజీఎస్పీ పోస్టులు. ఎందుకంటే ఇప్పుడు మేము సర్వీస్లో ఉన్నాం కాబట్టి మాకు ఎన్ని వేకెన్సీస్లు ఉన్నాయి ఏందనేది, ఎంతమంది ఫోర్స్ అవసరం అనేది ఇప్పుడు మాకు తెలుస్తుంది. స్టేషన్లో ఎంత ఫోర్స్ అవసరం అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఏఆర్లో ఎంత ఫోర్స్ అవసరం అనేది, ఎంత తక్కువ ఉన్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా పోస్టులు అనేవి పెరుగుతాయి. పోస్టులు అనేవి పెరుగుతాయి అంటే ఇవి టీజీఎస్పీ పెరుగుతాయి. ఓకేనా? ఏఆర్ కూడా కొంచెం పెరుగుతాయి. సివిల్ మాత్రం ఒకవేళ ఇవ్వ ఎయిట్ థౌజండ్ ఇవ్వరు, కానీ ఒకవేళ ఫోర్స్ ఎక్కువ మంది సివిల్ వాళ్ళని ఫిల్ చేద్దాం అనుకుంటే మాత్రం ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల మధ్యలో ఫిల్ చేయడానికి అవకాశం ఉంది. కానీ మరి ఎనిమిది వేల నాలుగు వందల దాకా అయితే ఫిల్ చేయడానికి కొంచెం ఛాన్సెస్ తక్కువ. ఓకేనా? ఒకవేళ పెద్ద నోటిఫికేషన్ ఇద్దాం అనుకుంటే మాత్రం ఫిల్ చేయొచ్చు. ఓకేనా? పెద్ద నోటిఫికేషన్ అంటే మనకి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా ఇచ్చిందో అప్పుడు పదహారు వేలు పద్దెనిమిది వేల నోటిఫికేషన్ ఎట్లా ఇచ్చిందో పద్దెనిమిది వేల పోస్టులతో, ఆ విధంగా ఇప్పుడు కూడా పద్దెనిమిది వేల పోస్టులతో ఇద్దాం అనుకుంటే మాత్రం ఈ మొత్తంలో పోస్టులు అయితే రావచ్చు. ఓకేనా? అప్పుడు ఏమైందంటే ఏఆర్ కూడా ఆరు వేల దాకా పోయింది. ఓకేనా? ఆరు వేల దాకా పోయింది. టీఎస్ టీజీఎస్పీ కూడా ఐదు వేల దాకా పోయింది. అట్లా ఆ విధంగా పోస్టులు అనేది పెంచడం జరుగుతుంది. ఫోర్స్ని ఎక్కువ మందిని తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇది ఉంటుంది అనమాట. ఇంకేమైనా కానీ ఫ్యాక్ట్స్ ఏమైనా ఉన్నా కానీ నేను Telegram గ్రూప్లో మెసేజ్ చేస్తాను, దాన్ని బట్టి అయితే మీరు ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ వీడియో మాత్రం పక్కా అండి. ఎక్స్పెక్టెడ్ మంత్ అనేది చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు ఒక ఎక్స్పెక్టెడ్ మంత్ చెప్పండి అన్న, మాకు అర్థమైపోయింది, దాన్ని బట్టి మేము ప్రిపరేషన్ ముందుకు వెళ్తామని చెప్పేసి అడుగుతున్నారు కదా, దాన్ని బట్టి పక్కా. బట్ ఈ వీడియోకి మీ response, like, share, subscriber, comments ఏ విధంగా వస్తే దాన్ని బట్టి నేను పక్కా ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి డౌట్ ఉన్నా ఏమున్నా కానీ మన Telegram ఛానల్లో join అయ్యి నాకు మెసేజ్ చేయండి. మీరు ఎటువంటి టెన్షన్ పడొద్దు, ఏం పడొద్దు, కూల్గా ఉండండి. ఓకేనా? ఇంకేమైనా ఉన్నా కానీ కమెంట్ చేయండి ఈ వీడియో కింద. ప్రస్తుతానికి ఇంతే. Okay, thank you. ఇంకేమున్నా కానీ నేను వీడియో చేస్తాను. Thank you.